హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. నిన్నటి ఫంక్షన్ విశేషాలు చూద్దాము. అయితే మేము ఫంక్షన్ లోపలికి ఫంక్షన్ హాల్ లోపలికి వెళ్ళాము. బాబు పేరు అయితే రివీల్ చేస్తున్నారనమాట. బాబు పేరు దీహాన్ కార్తికేయ. ఆ పేరైతే వాళ్ళ అత్త మామ చేతుల మీదుగా పేరు రివీల్ చేస్తారు చేస్తున్నారు. అయితే నేను అక్కడ మేము పండు నేను అక్కడికి వెళ్ళి నుంచున్నప్పుడు ఇదివరకు పాతకాలంలో ఫోటోలు తీసేవాళ్ళు కదా, అక్కడ నుంచి ఉంటే ఎమ్మటే ఫోటో వచ్చేది. ఆ సిస్టమ్ అక్కడ ఉందండి. అది ఏదో సరదాగా అనిపించి మీకు కూడా చూపిద్దామని నేను వెళ్ళి నుంచున్న ఫోటో తీసి ఎమ్మటే మన చేతికి ఇచ్చారు. అయితే ఇంకా పేరు అయితే రివీల్ చేస్తున్నారు. వాళ్ళ మేనమామ మేనత్త, బాబు వాళ్ళ మేనమామ మేనత్త అనమాట. చూసారా ఎంత బాగా చేశారో. అది శివలింగం మీద అవి పడేలాగా చేశారనమాట. పేరైతే దీహాన్ కార్తికేయ, తల్లిదండ్రి మేనత్త మేనమామ. అయితే ఇంకా అమ్మమ్మ తాతయ్య మాత్రం మంచి సరదాగా డ్యాన్స్ వేయించారు. అక్కడ యాంకర్ మాత్రం మంచి హుషారు ఉంది. యాంకర్ వాళ్ళిద్దరితో మంచిగా డ్యాన్స్ వేయించింది అనమాట. ఆంటీ అంకుల్ మంచి హుషారుగా డ్యాన్స్ చేశారు సరదాగా. కాసేపు హమ్ చేసిన తర్వాత మేము ఇక భోజనాల దగ్గరికి వెళ్ళాము. భోజనాల దగ్గరికి వెళ్తే అక్కడ పూర్ణం బజ్జీ, బగారా రైసు, వైట్ రైసు, పప్పు, వంకాయ కూర అనుకుంటండి అది, వంకాయ గోంగూర చట్నీ, కాలీఫ్లవరు, ఇంకొకటి ఏదో కర్రీ పెట్టారండి. మొత్తం అయితే పెట్టారు, బాగుంది. సాంబారు, పెరుగు కామన్ కదా, అప్పడాలు, ఐస్ క్రీమ్ ఫైనల్గా. ఇంకా వాటరు, టిష్యూస్ అవి కామన్ కదా. ఇంకా అక్కడంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము ఫొటోస్ దిగేసి బాబుకైతే మనం ఇవ్వాల్సింది ఇచ్చేసి ఇంకా ఫోటో దిగి ఇంకా రిటర్న్ అయిపోయాం అనమాట. మళ్ళీ మధ్యలో తుమ్మలపల్లిలో ఆగాము. అమ్మకు కొంచెం ఫేవర్ ఉందని చెప్తే చూడటానికని వెళ్ళేసాము. అప్పుడే మేము వెళ్ళిన గంటకి పెద్ద అక్కళ్ళు కూడా వచ్చారు. వీటిని గుర్తుపట్టారా? రిషి, రిషి నందన్, శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయి అనమాట. అదే పెద్ద అక్క వాళ్ళ మనవడు, కొడుకు కొడుకు. ఇంకా వాడు పండు దగ్గరికి వస్తున్నాడు కానీ నా దగ్గరికి రాలేదు. బలవంతంగా ఎత్తుకున్నా, కాసేపు బలవంతంగా ఎత్తుకుంటే అప్పుడు సెట్ అయ్యిండు. హాయ్ చెప్పంటే బాయ్ బాయ్ అంటుండు అనమాట పెద్ద బావ ఆయన, అమ్మ, అక్క, ఈ పక్కన నాన్న అనమాట. మేము ఏ తీసుకెళ్ళినాం, ఇక పెట్టిస్తే తింటున్నాడు అనమాట. రిషి గడితో కాసేపు ఆడుకొని వాళ్ళిద్దరు పండుగను రిషి మంచి సరదాగా ఎంజాయ్ చేశారు. మేము ఇక పని చేసుకొని ఇంకా ఫైనల్గా పొద్దుగూకుతుందిలే అని చెప్పి అప్పటికే సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా రిషికి బాయ్ చెప్పేసి బయలుదేరామన్నమాట. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.